నమస్తే. ఎన్నికల ప్రచారానికి కేవలం ఒక్కరోజు మాత్రమే మిగలటంతో Gummadidala మండలంలోని నల్లవల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నారు రాణి సురేష్. వాళ్ళ ఉంగరం గుర్తుకి ఓట్లేసి తమకి ఒక్కసారి సర్పంచ్గా అవకాశం ఇవ్వాలని చెప్పి ఓట్లు అభ్యర్థిస్తూ ఉన్నారు. ఒక విషయాన్ని మనం గమనించాలి, Gummadidala మండల వ్యాప్తంగా నల్లవల్లి గురించి ఒక చర్చ నడుస్తూ ఉంది. ఇక్కడ బలమైన అభ్యర్థులు పోటీ ఉండటంతో ఎవరు సర్పంచ్ అవుతారన్న చర్చ నియోజకవర్గ స్థాయిలో జరుగుతూ ఉంది. ఈ నల్లవల్లితో మనకు కూడా కొంత అవినాభావ సంబంధం ఉంది. డంప్ యార్డ్ ఉద్యమం నడిచినప్పుడు News sixteen సాక్షిగా కొంతమంది పోరాటం చేశారు. ఆ పోరాటం చేసిన వాళ్లలో సురేష్ గారు కూడా ఒకరు. ఎందుకంటే గత వీడియోలు కనుక మీరు చూసినట్లయితే ఈ డంప్ యార్డ్ వల్ల నల్లవల్లితో పాటు ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఎంత ఇబ్బందికి గురవుతాయి అనే పోరాటంలో కీలకంగా పనిచేసిన వ్యక్తి ఈరోజు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాడు. తనకు ఒక్క అవకాశం ఇవ్వాలనేది ఆయన చెప్తున్నమాట. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రాణి గారిని కూడా మీరు చూడొచ్చు. రాణి గారు పోటీలో ఉన్నారు, సురేష్ గారు ఉన్నారు. సురేష్తో మాట్లాడే ప్రయత్నం. స్వామి, ముందుగా నమస్తే. ఈ డంప్ యార్డ్ ఉద్యమంలో మనందరం కలిసి పనిచేసాం. సరే, అన్ని పార్టీల నుంచి ఇవాళ పోటీలో ఉండొచ్చుగాక, ఏం చెప్తారు? ఎందుకు మిమ్మల్ని గెలిపించాల్సిన అవసరం ఉంది నల్లవల్లి ప్రజలు?
ముఖ్యంగా ముందు అందరికీ నమస్కారం. నన్ను ఎందుకు గెలిపించాలంటే నేను ఇప్పటివరకు ఏ పదవి చేయలేదు. ఇదే కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా చాలా పనులు చేశాం. నీలమ్మదన్న గారి సహకారంతో నల్లవల్లిలో చాలా సేవలు అందించాం. ఎవరైనా చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు కానీ, లేకుంటే ఇల్లు కూలిపోయిన వాళ్ళకు కానీ ఆర్థిక సహాయాలు చేశాం. హాస్పిటల్లో ఉంటే వాళ్ళకు ఆర్థికంగా ఆదుకున్నాం, బ కుటుంబానికి భరోసాగా నిలబడ్డాం. మా దగ్గర మల్లన్న గుడి అని చాలా ఫేమస్, ఇక్కడ పెద్ద గుడి. అక్కడ ధ్వజస్తంభం మల్లన్న మల మల్లన్న గుడికి అన్నగారే ఇప్పించారు. నేను ఏమంటున్నా అంటే ఈ ఈ సేవలు సర్వీసులు అందరు చేస్తుంటారు కావచ్చు, కానీ మొన్న మా ఊరికి ప్రధానంగా ఒక సమస్య వచ్చింది. డంపింగ్ యార్డ్ అనే భూతం మా ఊరికి ఒక మన ప్రపంచానికి కరోనా ఎట్లా వచ్చిందో మా ఊరికి డంపింగ్ యార్డ్ అనే ఒక భూతం వచ్చింది. ఆ భూతం వచ్చినప్పుడు ఎవరైతే ఈ పాత నాయకులు ఎవరైతే ఉన్నారో అందుబాటులో లేకుండా వెళ్ళారు. కావున నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు మనకు మనం కోరుకునేది మన గ్రామ సర్పంచ్ని ఎన్నుకునేది మన గ్రామానికి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ముందుండి నడిపిస్తాడు, సమస్య పరిష్కారం ఎట్లయితుంది అని చెప్పి దాని గురించి పోరాడతాడనే మనందరికీ వీలు కాదు కాబట్టి ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు కాబట్టి గ్రామ సర్పంచ్ని ఎన్నుకుంటాం. కాబట్టి నేను ఏమంటున్నా అంటే సర్పంచ్ బాధ్యతలు ఇంతకుముందు చేసిన వాళ్ళు సరిగ్గా నిర్వర్తి నిర్వర్తించలేరని నా అభిప్రాయం. నేనేమంటున్నా మా యు యువత, ముఖ్యంగా ఇక్కడ యువత ఎవరికి ప్రాధాన్యత ఏ పార్టీలు సరిగ్గా ఇవ్వడం లేదు. అన్ని పార్టీలు గెలిచిన వాళ్ళకే వారు సరిగ్గా చేసినా చేయకున్నా వాళ్ళకే అవకాశాలు ఇస్తున్నాయి. ఇక్కడ మా మా ఊర్లో ప్రధానంగా సమస్యలు వచ్చినప్పుడు పోరాడాం మేము. మాకెందుకు వేయాలంటే మేము అన్ని విషయాల్లో యాక్టివ్గా ఉన్నాం, రాజకీయంలో యాక్టివ్గా ఉన్నాం. ఎక్కడైనా విలేజ్లో ఎవరికైనా సమస్య వస్తే వాళ్ళకు కుటుంబానికి చేదోడు వాదోడుగా నిలుస్తున్నాం.
మా డంపింగ్ యార్డ్ విషయంలో అయితే మేము తిరగని అధికారి దగ్గరికి, ఏ అధికారికి దగ్గరికి వెళ్తే పని అవుతుంది అంటే ఆ అధికారి దగ్గరికి వెళ్ళాం, ఏ ఎమ్మెల్యే దగ్గరికి ఎవరి దగ్గరికి పని అవుతుంది అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. కానీ అయినా ఎవ్వరు మా మీద కరుణించలేరు. కానీ దీని అన్నిటికీ పరిష్కారం రాజకీయమే. రాజకీయంగా నిలదొక్కుంటేనే ఊరికి పరిష్కారం దొరుకుతుంది, సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని మేము ఒక నిర్ణయం, గట్టి నిర్ణయం తీసుకున్నాం. తీసుకొని ఖచ్చితంగా నిలబడి మేము సర్పంచ్గా గెలిచి రేపొద్దున డంపింగ్ యార్డు తప్పదు అనే పరిస్థితి వస్తే మేము పబ్లిక్తో ఇప్పుడు రాజకీయంగా పదవులు అనుభవించిన వాళ్ళు పక్క తప్పుకోవడం వల్ల మాకు కొంచెం ముందుకు ఎక్కువ ముందుకు వెళ్ళలేకపోయాం. ఒక సర్పంచ్ అనేది పూర్తి విలేజ్ను పూర్తి బాధ్యతగా, ఒక కుటుంబంలో ఇంటి పెద్ద మనిషి ఎట్లా బాధ్యత నిర్వర్తిస్తారో సర్పంచ్ గిన మన ఊరిలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా, ఇప్పుడు ఆ సీసీ రోడ్లు కావచ్చు, మా సీసీ రోడ్డు మొత్తం తవ్వారు, ఒక్క సీసీ రోడ్డు బాగాలేదు, వీధి లైట్లు లేవు, మొత్తం అసలు గందరగోళంగా ఉంది. కాబట్టి నేను ఏమంటున్నా అంటే నేను మొదటి నుంచి కష్టపడుతున్నా, పబ్లిక్లో ఉన్న ప్రజల సమస్యల గురించి పోరాడుతున్నా, మా ఊరికి సమస్య వచ్చినప్పుడు ముందున్నా కాబట్టి ప్రజలు నన్ను మెచ్చి ముందుకు వెళ్ళమని చెప్పారు. ప్రజల నిర్ణయమే తుది నిర్ణయం కాబట్టి ప్రజల కోరిక మేరకు నిలబడ్డాను. ప్రజలు ఖచ్చితంగా నన్ను గెలిపించి నన్ను ముందుకు పంపించి నా వాళ్ళ సమస్యలు ఏమన్నా నాతో తీర్చుకుంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. సరే, వీటికి గుర్తులు ఉండవు కాబట్టి సర్పంచ్ అవ్వాల్సిన బాధ్యత నాకు ఉంది అని మీరు పోటీలో ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి కూడా ఉన్నారు కదా మరొకళ్ళు. ఏం జరిగింది? ఎందుకు ఒకే పార్టీ నుంచి ఇద్దరు వ్యక్తులు ఎందుకు వేయాల్సి వచ్చింది?
అయితే యాక్చువల్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఆశించినాం ఆశించినాము వాళ్ళు మాకే మద్దతు ఇచ్చారు. కాటా సీనన్న కానీ నీలం మదన్న కానీ కూర్చొని నల్లవల్లి మంబపూర్ అనేది మదన్న చెప్పిన వ్యక్తులకు కష్టపడుతురు బాగా వీళ్ళు అని చెప్తే ఇచ్చారు. ఇచ్చాక మరి మండలంలో ఏం జరిగిందో తెలియదు. మూడు రోజులు నన్ను అక్కడే కూర్చుండబెట్టారు, చెప్పారు నీకే కన్ఫర్మ్ అవుతుంది, వాళ్ళని సంలాస్తున్నామని చెప్పారు. చెప్పి తర్వాత మళ్ళీ ఏం చెప్పారు అంటే లాస్ట్ ఫైనల్గా లాస్ట్ డేట్ లాస్ట్ డేలో ఇద్దరికి ఇవ్వము, ఎవరు ఇద్దరు కాంగ్రెస్ అభ్యర్థులే, ఎవరైనా గెలిచిరండి అని చెప్పి పంపించారు. సో మేము ఖచ్చితంగా నిలబడాలి. ప్రజలందరూ, యువత ప్రధానంగా యువత మమ్మల్ని నమ్ముకొని ఉన్నది. చాలా రోజుల నుంచి కష్టపడుతున్నాం. సాధారణ ఎలక్షన్స్ అన్ని అన్నిట్లో కష్టపడి లీడ్ తీసుకొచ్చినాం. ఇక్కడ బాగా ఇప్పుడు ప్రజలు ఎవరికి మద్దతు ఇస్తారండి? ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తున్నాం. కింది గ్రౌండ్ నుంచి వచ్చినాం. మాకు బాధ, ఒక గరీబ్ ఇంట్లో బాధ ఎట్లుంటుందో మాకు తెలుసు. కింది స్థాయి నుంచి వచ్చినాం కాబట్టి ప్రజల మద్దతు ఉంది. పార్టీ మద్దతు ఉన్నా లేకున్నా ప్రజల మద్దతు ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా తుది నిర్ణయం ప్రజలు ప్రజలు ఎవరికి ఓటేసి మద్దతుగా నిలిస్తే వాళ్ళే గెలుస్తారు కాబట్టి ప్రజల నిర్ణయం మేరకు నేను నిలవాల్సి వచ్చింది. యువత యువత ప్రాధాన్యంగా యువత ఖచ్చితంగా నిలబడాలి. మీరు ఏ పార్టీలైనా యువతకు ప్రాధాన్యం ఇస్తలేదు. మన పార్టీ ఇస్తుంది ఖచ్చితంగా, కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది అని అనుకున్నాం. ఇవ్వలేదు కాబట్టి మేము ఖచ్చితంగా గెలుస్తున్నాం. గెలిచి మాది కాంగ్రెస్ పార్టీలోనే ఉండి మేము మా ఊరిని డెవలప్మెంట్ ఏ విధంగా చేసుకోవాలనే ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం.
నీలం మదన్న గతంలో చేసిన సేవల్ని మీరు నల్లవల్లి ప్రజలకు గుర్తు చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. నీలం మదన్నని చూసి ఈ ప్రజలు మీ వైపు ఉంటారని అనుకుంటూ ఉన్నారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటారు. ఎందుక ఎందుకంటున్నా అంటే ఇంతకుముందు నీలం మదన్న వచ్చి ఇక్కడ ఏదైనా కుటుంబానికి సాయం చేస్తే తప్ప మిగిలిన నాయకులు అందరూ వచ్చి వేరే వాళ్ళకి సాయం చేయడం స్టార్ట్ అయింది. ఆయన చూపించిన తోవల్లనే మిగిలిన నాయకులు నడుస్తున్నారు. కాబట్టి వాళ్ళందరి ఆశీర్వాదం ఉంది నాకు. ఖచ్చితంగా నేను నీలం మదన్న బాటలోనే నేను గిన కొంచెం నాతో అయిన కాడికి చిన్న చిన్న సహాయాలు సహకారాలు చేసుకుంటూ వస్తున్నాను. నాకు ఖచ్చితంగా పూర్తి నమ్మకం ఉంది, పూర్తి భరోసా ఉంది. నీలం మదన్న నమ్మిరు కాబట్టే ఆ రోజు రెండు రెండు ఎలక్షన్లో మా నల్లవల్లి నుంచి లీడ్ ఇవ్వగలిగాం. వాళ్ళు నమ్మారు కాబట్టి ఇవ్వగలిగాం. ఖచ్చితంగా ఈ రోజుకి నన్ను ఖచ్చితంగా ప్రజలు ఆదరించి గెలిపిస్తారని నేను ఆశిస్తున్నా, నమ్ముతున్నా. పూర్తి విశ్వాసం నాకు ఉంది.
సరే, ఇతర అభ్యర్థులు ఒక ప్రచారాన్ని మీ మీద లేవనెత్తుతూ ఉన్నారు, సురేష్ అందుబాటులో ఉండడు, గ్రామంలో ఉండడు అని చెప్పి. నాకేమో మీ ఇల్లు కనిపిస్తుంది, మీరు ఇక్కడే ఉంటారేమో అని నాకు అనిపిస్తుంది. మీరు అందుబాటులో ఉండరా ఇక్కడ జనాలకి?
పూర్తిగా అందుబాటులో ఉండే వ్యక్తినండి. ఇంతకుముందు అయిన సర్పంచులు ఉన్నారు, ఇంకా నాయకులు చాలామంది ఉన్నారు. ఎవరిని మీరు ప్రజలను అడగండి. అర్ధరాత్రి ఫోన్ చేస్తే నేను వాళ్ళ ఇంటికి వెళ్తా. ఏదైనా సమస్య వచ్చిందంటే కొన్ని ఫంక్షన్స్కి ఏమైనా దావతులకు వెళ్తానో వెళ్ళనో గ్యారంటీ లేదు, కానీ సమస్య ఉన్న ఇంటి దగ్గర నేను సురేష్ అని తోడు ఉంటాడు. అది ప్రజలకు బాగా తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. నా నాకు నమ్మకం ఉంది, ప్రజలు పూర్తిగా నా వైపు ఉన్నారని నమ్మకం ఉంది. ప్రజల సమస్యల కోసం పోరాడే వ్యక్తిని, ఎప్పుడూ ప్రజలలో ఉండే వ్యక్తిని. అది వాళ్ళ వాళ్ళకు ఏ అవకాశం లేదు కాబట్టి సురేష్ను ఎలా ఎదుర్కోవాలో వాళ్ళకు అర్థమవుతలే కాబట్టి ఏదో ఒకటి తీసుకురావాలి కాబట్టి పనికి మాలిన ఆరోపణలు చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు ప్రజలు నిర్ణయిస్తారు. వాళ్ళ ఆరోపణలకు ప్రజలే సమాధానం చెప్తారు.
మీకేమన్నా మేనిఫెస్టో ఉందా, నేను గెలిస్తే సర్పంచ్ అయితే ఈ గ్రామానికి ఇవి చెయ్యాలి అనేది?
ఉందన్న. ఇక్కడ ప్రధాన సమస్య డంపింగ్ యార్డ్. డంపింగ్ యార్డ్ అనే భూతం ఇంకా పోలేదు. రేపొద్దున డంపింగ్ యార్డ్ పోవడానికి పూర్తి కృషి చేస్తాను. నాతోని అవ్వలేని పరిస్థితిలో నేను నా నాకు కనుక ప్రజలు ఆశీర్వదించి సర్పంచ్ పదవి కనుక ఇస్తే రేపొద్దున ఆ పదవిని పక్కన పెట్టి రాజీనామా చేసి నా ఊరు కోసం నేను ముందుండ ముందుంటాను. అది మేనిఫెస్టోలో ఉంది. మాకు ఇంకో సమస్య ఉంది, కోతుల సమస్య. ఈ ప్రధానంగా ఈ కోతులు ఏం చేస్తున్నాయంటే చిన్న పిల్లల్ని రోడ్డుకు రాణిస్తలేవు, ఆడవాళ్ళని రోడ్డుకు రాణిస్తలేవు. ఈ సమస్య మీద నాకు పూర్తి ఆలోచన ఉంది. దీన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలో ఆలోచించి బాగా కంపల్సరీ ఇదొకటి. యువతకు జాబ్స్కు ఎట్లయితే యువతకు జాబ్స్ రావాలి దాని మీద అవగాహన కల్పించి దానికోసం జాబ్స్ వచ్చేటట్టు కృషి చేస్తాను. ఇంకా సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ వర్క్స్ కానీ, లైట్స్ కానీ ప్రతి ప్రజలకు పూర్తిగా అందుబాటులో ఉండి ఈ సమస్యలకు ఒక వార్డు మెంబర్ ప్రతి ఒక్క వార్డులో ఒక వార్డు మెంబర్కు ఏ సమస్య అయితే చెప్తారో నేను సర్పంచ్ అయినాక వార్డు మెంబర్కి చెప్పండి అనను. వార్డు మెంబర్కి చెప్పే సమస్య కింద నాకు చెప్పొచ్చు. నేను ఖచ్చితంగా ఆ వార్డులకు వచ్చి సమస్య తీర్చే పోతా.
సో ఎన్నికలు వచ్చినాయి కాబట్టి పెద్ద పెద్ద కార్లు, కోట్ల రూపాయల కార్లు మీ నల్లవల్లి గల్లీల్లో కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడు డంప్ యార్డ్ ఉద్యమం ఉన్నప్పుడు ఏ ఒక్క కారు లోపలికి రాని పరిస్థితులు. ఎట్లా అనిపిస్తుంది? ఇతర అభ్యర్థుల వెనకాల హంగు ఆర్భాటం, మంది మార్బలం కనిపిస్తూ ఉన్నారు. మీ వెనక ఎవరున్నారు?
చాలా బాధ ఏమనిపిస్తుంది అంటే, ఈరోజు ఎలక్షన్స్ వచ్చినాయి, అందరు వస్తున్నారు. మరి ఆ రోజు మాకు చాలా బాధ అయింది, ఎవ్వరు ఎందుకు రాలేకపోయారు? ఆ రోజు దగ్గర దగ్గర మూడు వందల రోజులు మేము బాధపడ్డాం. మా అన్ని జాబ్స్ బంద్ చేసుకొని, బిజినెస్లు బంద్ చేసుకొని ఉన్నాం. ఆ రోజు మీకు ఎందుకు గుర్తుకు రాలే మా నల్లవల్లి? మా నల్లవల్లి ప్రజలు ఎందుకు గుర్తుకు రాలేరు? ఈ రోజే గుర్తొచ్చామా మేము? మా ఓట్లే మీకు ముఖ్యం, మేము ముఖ్యం లేదు. ఈ రోజుకినా మీకు ఓటేసి గెలిపిస్తే మీరు మాకు సుక్కలు చూపిస్తారు, మాకు తెలుసు. రేపొద్దున మీకు డబ్బులు వస్తే మీరు సంతకం పెట్టేసి డంపింగ్ యార్డ్కిన పర్మిషన్ ఇస్తారు. మీ మీద మాకు పూర్తిగా నమ్మకం లేదు, నమ్మకం పోయింది. ఖచ్చితంగా మేము అందుకే బరిలో ఉన్నాం. మా ఊరు సమస్యలు మేము తీర్చుకుంటాం. మీరు ఎవ్వరు వచ్చినా పొరుగు రోళ్ళు వస్తారు పోతారు, కానీ మా ఊరు మా బాధ్యత. కాబట్టి మేము ఖచ్చితంగా మిమ్మల్ని నమ్మే ప్రసక్తి ప్రజలు, మా ప్రజలు ఎవరు నమ్ముతలే, ఖచ్చితంగా మా మా వైపే ఉన్నారు. మేము మా మీద పూర్తి నమ్మకం ప్రజలకు ఉంది, ప్రజల మీద నమ్మకం మాకుంది. మా గెలుపు తథ్యం, మీ డంపింగ్ యార్డ్ ఓడిగిన తథ్యం.
ఏ గుర్తు అండి మీది? ఏ గుర్తు మీద మిమ్మల్ని గెలిపించాలి?
ముందు ఇక్కడ ప్రజా నాయకులు ఎన్నైనా చెప్తారు, మీరు ఒక్కసారి ఓటు వేసే ముందు మీ మనసు మీద చెయ్యి, మీ గుండె పైన చేయి పెట్టుకొని ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. నేను ప్రజల్ని నమ్ముకొనే వచ్చినండి, మీకు మీ సమస్యలు తీర్చడానికే వచ్చిన, మీతో పాటే ఉంటా, ఎప్పుడూ అందుబాటులో ఉంటానని నేను మాట ఇస్తున్నాను.
ఏమ్మా, ఎట్లా ఎట్లా నడుస్తుంది ప్రచారం? ఏం జరగబోతుంది? ఇంకో రెండు రోజుల్లో ఎన్నికలు వస్తూ ఉన్నాయి.
సూర్యస్వామిని గెలిపించుకుందామని అందరి దృష్టిలో ఉంది. డంపియార్ గురించి మేము అందరం కష్టపడ్డాం. సూర్యస్వామి కష్టపడ్డాడు, అందరం కష్టపడ్డాము. అప్పుడు ఎవరు రాలేరు, ఏ కాళ్ళు కానీ రాలే, ఏ రాజకీయ నాయకులు కానీ రాలేరు. ఇప్పుడు మాత్రం అందరూ కనబడుతుర్రు. మేము ఎంత కష్టపడ్డామో, నాలుగైదు నెలలు మస్తు కష్టపడ్డాము. అప్పుడు మాత్రం ఎవ్వరు రాలేరు. ఇప్పుడు మాత్రం నేనున్నా నేనున్నా అని అందరూ వస్తుర్రు. సూర్యస్వామిని గెలిపించుకుందామని మా ఉద్దేశం ఉంది.
సురేష్ అనే వ్యక్తి అందుబాటులో ఉండడు, ఇక్కడ ఉండడు అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారమ్మా.
లేదు, తప్పు అది. ఏ దానికైనా కానీ ఫోన్ చేయంగానే అందుబాటులోనే ఉంటాడు ఆయన. సుఖాలకు రాడు కానీ కష్టాలకు మాత్రం ముందే ఉంటాడు. కాకపోతే ఐదు పది కూడా సాయం లేని వాళ్ళకు కూడా, నాయసుంటోళ్ళకు కూడా సాయం చేస్తాడు, ఎవ్వరికైనా కానీ, గరీబోళ్ళకైనా కానీ. ఇప్పుడు వెనక సిరి చూసుకుందామంటాడు, ఇప్పుడైతే ఖర్చులేనంటని ఇస్తాడు, అట్లా ఏం లేదు. ఇక అంతకుముందు అయితే ఎవ్వరు రాలేరు, పది రూపాయలు ఇయ్యరు, చెయ్యరు, వాళ్ళ అవసరాల కొద్దీ వాడుకుంటారు, పోతారు అంతే.
జరగబోతూ ఉంది ఎన్నికలు రానున్న నేపథ్యంలో.
నల్లవల్లిలో అన్న ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి. ఇప్పుడున్న సమస్యలకైతే ఇక్కడ ఉన్న మా డంపింగ్ యార్డ్ విషయంలో సురేష్ అన్న కానీ మా నల్లవల్లి యువత కానీ చాలా చాలా కష్టపడడం జరిగింది. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ నల్లవల్లికి ఎట్లుందంటే ఒక్కొక్క పార్టీ నుంచి ఉన్న అభ్యర్థుల వెనకాల వాళ్ళు కాదు నిల్చున్నది, వాళ్ళు అనుకున్న మనుషులు నిలబడ్డారు.
ఎందుకంటే అది ప్రతి ఒక్క కుటుంబానికి తెలుసు, ప్రతి ఒక్క యువత తెలుసు. ఎవ్వరు కానీ సొంతంగా నుంచి ఎవ్వరు లేరు. ఇండిపెండెంట్గా నిలబడకు ఇండిపెండెంట్గా నిలబడి గెలిచి మేము మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నాము. మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం ప్రస్తుతానికి. ఎప్పటికైనా మేము ఇప్పుడు ఎలా అంటే డంపింగ్ యార్డ్ విషయంలో చాలా బాధపడ్డాం. అప్పుడు ఏ నాయకుడు రాలేడు. హైదరాబాద్కి వెళ్ళి ధర్నా చౌక్లో కూడా వెళ్ళి సురేష్ స్వామి ఆధ్వర్యంలో మా విలేజ్ నుంచి యువత నుంచి వెళ్ళి అక్కడ కానీ సంగారెడ్డి కానీ ఏ కోట్ల వెంబడి తిరిగినా కానీ ఏ నాయకుడు కనపడలేడు, ఏ రెడ్డి నాయకులు లేరు, ఎవ్వరు లేరు. మేము ఇప్పుడు కనుక మేము కష్టపడుతున్నాం. ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క యువత యువత సపోర్ట్ ఇద్దాం అనుకుంటున్నాం. సురేష్ స్వామి మాకు అందుబాటులో ఉంటాడు, ఎప్పుడంటే అప్పుడు అందుబాటులో ఉంటాడు. అప్పుడు మేము స్వామిని మంచి ఆశీర్వదించి గెలిపించుకోవాలని చూస్తాం.
అండ్ ఫైనల్గా మీతోనే ముగిస్తాను. ఈ రైతులకి సంబంధించి కొన్ని అసైన్డ్ భూములను ప్రభుత్వం తీసుకోబోతుందన్న చర్చ నడుస్తుంది. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. దానికి సంబంధించి మీకేమన్నా అవగాహన ఉందా? రేపు రాబోయే రోజుల్లో ఒకవేళ అదే జరిగితే మీ పోరాటం ఉండబోతుందా?
ఖచ్చితంగా అండి. ఇక్కడ ప్రజలకు ప్రధానంగా అదైతే నడుస్తూ ఉంది. ప్రభుత్వం నుంచి అయితే ఎటువంటి అధికారికంగా ఏది ప్రకటన లేదు. నూట అరవై సర్వే నెంబరు, నూట నలభై రెండు సర్వే నెంబర్ని నడుస్తూ ఉంది. ఒకవేళ గనక ప్రభుత్వం ఈ విధంగా ఈ దశగా ముందుకు వస్తే నేను ఖచ్చితంగా దానికి పో వ్యతిరేకంగా పోరాటం చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఎక్కువ శాతం మంది ఉన్నది రైతులు. అక్కడ పొలాలు ఉన్నాయి కానీ అవన్నీ మా దగ్గర ఉన్న ఎక్కువ శాతం పొలాలు అవే పొలాలు ఉన్నాయి. ప్రజలు ఆ పొలాలను నమ్ముకునే ఉన్నారు. మా ప్రజలకు, మా రైతులకు అన్యాయం జరగొద్దు. ఆ పొలాలను మేము విడవము. మేము మంచి పంట పండించుకుంటున్నాం. అవి పంట మంచి బంగారం పంట పండే పొలాలు కాబట్టి మేము ప్రభుత్వం మా పొలాలు తీసుకోదని మేము ఆశిస్తున్నాం. ఒకవేళ తీసుకునే పరిస్థితి ఉంటే మేము ఖచ్చితంగా దీనికి పై వరకు పై నాయకులకు చెప్పాము. పై వరకు ఇంకా సీఎం సాయి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ పొలాలను ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచన విరమింపజేసే విధంగా మా కృషి ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం. గుర్తు ఒకటవ నంబర్ బ్యాలెట్ పత్రం మీద ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు మీద ఓటేసి నల్లవల్లి గ్రామ ప్రజలందరూ నన్ను గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎవరైతే ఉన్నారో గతంలో డంప్ యార్డ్ ఉద్యమంలో పెద్ద ఎత్తునే పోరాటం చేశారు. వాస్తవానికి ఈ నల్లవల్లిలో సర్పంచ్ పదవి ఏకగ్రీవం చేసుకుంటారేమోనని నేను అనుకున్నాను ఎన్నికలకు ముందు ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు. కానీ రాజకీయ పార్టీల నాయకులు రాజకీయాల్లో యాక్టివ్గా ఉండేవాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళ అభ్యర్థులను పెట్టడం వల్ల ఎన్నిక అనివార్యమైంది. కాబట్టి తాము సర్పంచ్లుగా గెలిస్తే ఈ ఊరికి ఏం చేస్తామో చెప్పే ప్రయత్నం ప్రతి అభ్యర్థి చెప్తున్నారు. ముఖ్యంగా సురేష్ ఒకటో నెంబర్ వచ్చింది, ఆయన గుర్తు ఉంగరం గుర్తు అని చెప్తూ ఉన్నారు. ఉంగరం గుర్తు మీద నల్లవల్లి ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే తాను సర్పంచ్ అయిన తర్వాత ప్రధానంగా డంప్ యార్డ్ అనేది మన గ్రామంలో పెట్టకుండా ఉండేందుకు మరింత పోరాటం చేస్తానని ఒక విషయాన్ని చెప్తూ ఉన్నారు. అండ్ ఇంకొకటి, ఏదైతే రైతులకి సంబంధించి అసైన్డ్ భూములు ప్రభుత్వం తీసుకోబోతుందన్న చర్చ నేపథ్యంలో అవి ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకోకుండా ఉండే విధంగా ఆ, నీలం మధు గారి సహకారంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తానని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి ఈ నల్లవల్లి గ్రామంలో, రోడ్లు కానివ్వండి, డ్రైనేజీ వ్యవస్థ అవన్నీ బాగుపడాలంటే ప్రజలు తనకు ఒక అవకాశం ఇవ్వాలంటూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News sixteen Nallavalli నుంచి.